హాయ్ వ్యూవర్స్, ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే మొబైల్ నెంబర్ ఎలా తీసుకోవాలి. మొబైల్ నెంబర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ప్రతి పని కూడా మనం త్రూ మొబైలే చేస్తున్నాము. ఒక ట్రాన్సాక్షన్ చేయాలైనా, ఎవరితోనైనా ఒక కాల్లో మనం మాట్లాడాలి అన్నప్పుడు కూడా, ఏదైనా ఒక పని జరగాలి అంటే మనకి మొబైల్ లేకుండా జరగడం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో అయితే ప్రతి ఒక్కరికి కూడా బిజినెస్ కానీ జాబ్ కానీ ఏదైనా మీకు మొబైల్ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఏ పని అనేది జరగడం లేదు. కాబట్టి ఈ మొబైల్ నెంబర్ ఎంత పాజిటివ్గా అయితే ఉంటుందో మీ లైఫ్లో చాలా చేంజెస్ అనేవి వస్తాయి. సో మొబైల్ నెంబర్ ముఖ్యంగా ఎలా ఉండాలి ఏంటి అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఇప్పుడు ఒక త్రీ పాయింట్స్లో మీకు చాలా వివరంగా చెప్తాను. Rule number one, mobile number choose చేసుకునేటప్పుడు జీరో లేకుండా చూస్ చేసుకోండి. మనకి మొబైల్ నెంబర్లో టెన్ డిజిట్స్ ఉంటాయి కదా, సో ఈ టెన్ నెంబర్స్లోనూ కూడా మీకు జీరో అనేది ఉండకూడదు. Rule number two, rule number టూలో మీరు ఇంపార్టెంట్గా ఫాలోఅప్ చేయవలసింది ఏంటి అంటే total of ten digit numbers. ఏదైతే మీకు టోటల్ వస్తుందో టెన్ డిజిట్స్ కౌంట్ చేసినప్పుడు ఆ టోటల్ అనేది మీ లక్కీ నెంబర్ అనేది రావాలి. మీరు గమనించండి, మొబైల్ నెంబర్ ఎప్పుడైనా టోటల్ చేసినప్పుడు టూ డిజిట్ నెంబరే వస్తుంది. For example forty six, sixty four, fifty nine, sixty, sixty nine అట్లా రావచ్చు. ఆ సిక్స్టీ నైన్ కానీ ఫిఫ్టీ నైన్ కానీ ఏదైతే మనం టెన్ డిజిట్స్ని టోటల్ చేసినప్పుడు వాల్యూ అనేది వస్తుందో అది మీ లక్కీ నెంబర్ అనేది అవ్వాలి. అంటే మీరు పుట్టిన డేట్కి ఆ సంఖ్య అనేది చాలా మిత్ర సంఖ్యగా ఉండాలి. థర్డ్ రూల్ వచ్చేసరికి ఏంటి అంటేనండి, మొబైల్ నెంబర్లో లాస్ట్ డిజిట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు చూడండి, ఎవరైనా కాల్ చేసినప్పుడు మనం లాస్ట్ నెంబర్స్నే క్యాజువల్గా చూస్తూ ఉంటాము. Double six double six, five six five six, double five double five, double three double three, double nine double nine ఇట్లా వచ్చినప్పుడు కామన్గా మనం ఎండ్లో మనం ఓరల్గా కూడా చెప్తూ ఉంటాం, డబల్ నైన్ డబల్ నైన్ నుంచి కాల్ వచ్చింది, లేదంటే ఎండింగ్లో నైన్ నుంచి కాల్ వచ్చింది, ఎండింగ్ సిక్స్ వచ్చింది, లేదంటే డబల్ సిక్స్ డబల్ సిక్స్ వచ్చింది, ఇట్లా అంటూ ఉంటాం. విజిబుల్గా మనకి చూసినప్పుడు మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేది ఎండింగ్ నెంబర్ మాత్రమే. కాబట్టి ఆ ఎండింగ్ నెంబర్ కూడా మీ లక్కీ నెంబరే అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఫైవ్ డేట్లో పుట్టారు, మీ డెస్టినీ అనేది సిక్స్ అయింది అంటే కంపల్సరీగా కూడా మీకు ఎండింగ్ నెంబర్ అనేది ఫైవ్ కానీ సిక్స్ కానీ రావాలి. అంటే బర్త్ నెంబరు డెస్టినీ నెంబరే రావాలా అంటే కాదండి. ఆ లక్కీ నెంబర్ అనేది మీ డేట్ ఆఫ్ బర్త్ మొత్తం అనాలిసిస్ చేసినప్పుడు మీకు మేము ఒక లక్కీ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వ్యక్తికి కూడా one or two lucky numbers వస్తాయి. అది మొబైల్కి మళ్ళీ ఏది పనిచేస్తుంది, ఆ ఎండింగ్లో ఉండే నెంబర్ కానీ ten digits of total number కానీ ఆ రెండు నెంబర్స్ నుంచి వచ్చేటువంటి గ్రహాన్ని కూడా తీసుకుని అది మళ్ళీ మీ ఆస్ట్రాలజీ చార్ట్లో ఎలా ఉంది, ఎంత బలంగా ఉంది అన్నది చూసిన తర్వాత ఒక న్యూమరాలజిస్ట్ కానీ ఆస్ట్రాలజిస్ట్ కానీ మీకు నెంబర్ అనేది చెప్తారు. సో మీరు ఎప్పుడైతే ఈ త్రీ రూల్స్ని పాటించి నెంబర్ తీసుకుంటారో చాలా గొప్ప ఫలితాలు మీరు పొందగలుగుతారు. నేను ఒకసారి చిన్న మీకు సింపుల్గా చెప్పేస్తున్నాను. ఎండింగ్ నెంబర్ మీ లక్కీ నెంబర్ అవ్వాలి. ఎండింగ్లో జీరో ఉండకూడదు, ఎండింగ్లో ఎయిట్ ఉండకూడదు. అదేవిధంగా మీకు టెన్ డిజిట్స్ ఆఫ్ టోటల్ అనేది కూడా మీకు లక్కని తీసుకొచ్చే విధంగా మీ లక్కీ నెంబరే అవ్వాలి. మొబైల్ నెంబర్ టెన్ డిజిట్స్లోనూ కూడా జీరో అనేది ఉండకూడదు. ఈ విధంగా ఎవరైతే చూసుకొని చక్కగా మంచి లక్కీ నెంబర్ని తీసుకుంటారో వాళ్ళ జీవితంలో చాలా గొప్ప మార్పులు చూసిన వారిని నేను ఎంతో మందిని చూశాను. అంతెందుకండి, నేను కూడా రెండు వేల పదమూడులో త్రీ టు నైన్ నెంబర్ ఇప్పుడు నేను ఏదైతే యూజ్ చేస్తున్నానో ఆ నెంబర్ నేను అప్పుడే తీసుకున్నాను. నాకు లక్ ఇచ్చేటువంటి నెంబర్ ఏదో చూసుకుని నేను అప్పుడు తీసుకున్నాను. ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు నేను ఒకటే నెంబర్ యూజ్ చేస్తున్నాను. అది నా లైఫ్లో నాకు చాలా టర్నింగ్స్ ఇచ్చింది. అలాగే ఒక లక్కీ నెంబర్ అనేది మనిషి జీవితాన్ని మార్చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒక్క మొబైల్ నెంబరే వాడండి. అది ఎంత బలంగా ఉంటే మీ లైఫ్లో వచ్చేటువంటి సిచ్యువేషన్స్ కానీ మీకు జరిగేవి కానీ అంత పాజిటివ్గా ఉంటాయి. చాలామంది చాలా రెమెడీస్ చేసేసామండి, మాకు ఇది అవ్వలేదు, అది అవ్వలేదు, లేకపోతే ఈ పని అవ్వలేదు, ఆ పని అవ్వలేదు అని నాకు చెప్తూ ఉంటారు. ప్ర భూమి మీద జన్మ తీసుకున్న తర్వాత ప్రతి వ్యక్తి కూడా lucky number and lucky colours and life god ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మీరు మీ లైఫ్ గాడ్ ఎవరు, మీకు లక్కీ నెంబర్ ఏంటి, మీకు లక్కీ కలర్స్ ఏంటి తెలుసుకున్నారు అంటే ఒక్కసారి మీ జీవితంలో మీరు ఏదైనా సాధించవచ్చు. ఓకేనా అండి? ప్రతి ఒక్కరూ కూడా మంచి లక్కీ నెంబర్ తీసుకోండి. మీ జీవితం ఈ రోజు నుండి కూడా మంచి మార్గంలో చాలా ఆనందకరమైనటువంటి హ్యాపీనెస్తో మీరు వెళ్ళాలి అని కోరుకుంటూ నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా మంచి మొబైల్ నెంబర్ తీసుకుని మీ జీవితాన్ని సక్రమ మార్గంలో తీసుకుని వెళ్ళి మీరు పది మందికి ఉపయోగపడేటువంటి స్థితిలో మీరు ఇప్పుడు కూడా ఉండాలి అని కోరుకుంటూ thank you అండి. Thank you so much.